Welcome to Lucky Chakrika channel. ఈరోజు మేము తాటికాయలతో బూర్లు, అప్పాలు, రొట్టి, ఇడ్లీ ఎలా చేయాలో చేసి చెప్తాను.
చేలోంచి మనం ఫ్రెష్గా తాటికాయలు తెచ్చుకున్నాం మా చేలో. ఇగో ఇలాంటిది ఒకటి కన్నాలున్న జల్లి ఒకటి తీసుకుని, అదే క్యారెట్ కోరుకుంటాం కదా, అది క్యారెట్ బీట్రూట్ కోరుకుని తీసుకుని అది ఒళ్ళులో పెట్టుకుని ఇలా ఆ టెంకని ఇలా తీసుకుంటే, అంటే పాతకాలంలో కంచాలు సూదిగొన్న కంచాలు పెట్టి తీసేవారు. అప్పుడు ఏం చేస్తంటే దాంట్లో తీస్తే పీస్ వచ్చేది. దీంతో తీసుకుంటే మనకి ఇంకా చూడండి ఎక్కడ ఒక పీస్ కానీ ఏమి లేదు, ఇలా వస్తుంది. దీని తాటికాయలు బూరెలు ఎలా చేయాలో మీకు చేసి చూపుతాను.
దానికి కావాల్సిన పదార్థాలు తాటిపేసు, వరిపిండి, పంచదార. పంచదార కావాల్సిన వాళ్ళు పంచదార వేసుకోవచ్చు, బెల్లం ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు. మా ఇంట్లో పంచదార ఉన్నది, బెల్లం అందుబాటులో లేదు, అందుకని పంచదార వేస్తున్నాను. చూడండి, ఇలా ఈ కప్పుతో ఒక కప్పు తాటిపేసానికి 2 కప్పులు వరిపిండి, ఒక కప్పు పంచదార. షుగరు మేమైతే పంచదార ఒక కప్పు వేసుకున్నాం తీపికి. కావాల్సిన వాళ్ళు తక్కువ తినేవాళ్ళు తగ్గించుకోవచ్చు పంచదార. ఈ మూడు మిక్స్ చేసుకుని తాటిపేసంలోని ఈ రెండు చిటికెడు ఉప్పు వేసుకుని తాటిపేసం మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. జారీలా చూడండి, బూర్లు వేసి ఇలాగా ఇలా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు బూరెలు వేసుకోవాలి. బూరెలు ఎలా వేయాలో నేను వేసి చూపుతాను. ఈ బూరెలు తాటి బూరెలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చిన్న సైజు వేసుకోవాలి. చిన్న చిన్న సైజు వేసుకుంటే బాగా వేగుతాయి. కొంచెం పెద్ద వేసుకున్నాం అనుకో మధ్యలో ఉడకవు. ఎందుకంటే ఇది వరిపిండి స్వీట్ కదా, అందుకని. ఇవన్నీ వేగిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి.
బూరెలు వేసాం కదా కొంత పిండితోని, చూడండి ఈ కొంచెం పిండిలోని ఇప్పుడు మీకు ఎన్నప్పాలు వేసి చూపుతాను. ఆ ఎన్నప్పాలకి కొంచెం గట్టిగా ఉండాలి కదా ఎన్నప్పాలు రావాలంటే, అందుకని కొంచెం పిండి వేసుకోవాలి గట్టిగా వచ్చేలా. తర్వాత పిండికి తగ్గట్టు కొంచెం పిండి ఎప్పుడైతే వేసామో మరి తీపి కూడా వేయాలి కదా, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి.
రెండు వేసుకుని గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఎన్నప్పాలు వచ్చేంత గట్టిగా తడి చేసుకోవాలి. తడి చేసుకుని ఇలా ఉండదు కదా, దీన్ని అదే ఆ బూరెల పిండిలోనే కొంచెం వరిపిండి వేసుకుంటే, కొంచెం వరిపిండి కొంచెం తీపి వేసుకుంటే సరిపోతుంది. గట్టిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అయ్యే ఎన్నప్పాలు. అంటే బూర్లు అందరికీ బూర్లు ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంచెం మంది ఏమంటారంటే ఎన్నప్పాలు
అంటారు. అయ్యే పిండి అరిసెలు, పాకుండలు, పొంగడాలు ఎలా వండుకుంటామో అదే పిండితో ఇప్పుడు బూర్లు
అండి. చూడండి, తాటికాయతో బూర్లు, అన్నప్పాలు, అప్పాలు చేయడం చూసారు కదా. ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు నూనె తిన్ను అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇడ్లీలు, రొట్టి, దిబ్బ రొట్టి చేస్తాను. దానికోసం తాటిపేసం తీసుకున్నాం కదా, ఇదిగో తాటిపేసం. దానికి సరిపడా వరి నూక, బెల్లం కలిపేసి కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసుకొని కొంచెం నానబెట్టాను ఈ వరి నూక బెల్లం అని. వరి నూక బెల్లం అని నానబెట్టిన దాంట్లో ఈ తాటిపేసం వేసి కలుపుతాను అన్నమాట. ఇప్పుడు నూక, తాటిపేసం, వరి నూక, తాటిపేసం, బెల్లం, సాల్ట్ కలిపేసాను. చూడండి, ఇప్పుడు మీకు ఇడ్లీలు చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసాను. చిన్న ఇడ్లీ గిన్నె పెట్టుకున్న తర్వాత ఇడ్లీలు పెట్టేసాను చూడండి పొయ్యి మీద. దానికి మూత పెట్టు. చూసారా, ఇడ్లీ అయిపోయింది. ఇప్పుడు మీకు రొట్టి ఎలా వేయాలో వేసి చూపిస్తాను. నేను ఇప్పుడు మీకు రొట్టె వేసి చూపిస్తున్నాను. ఆ రొట్టెకి ఏంటంటే స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ తీసుకున్నది మనం తాటిపేసం పిండి కలుపుకున్నది ఉన్నది కదా వరినూక అదిని, అది కొద్దిగా అందులో మనకి రొట్టెకి, మన రొట్టెకి సరిపడా వేసుకోవాలన్నమాట. అంటే నిప్పులేసి రొట్టె అయితే మనకి ఎక్కువ పిండి పడుతుంది, అంటే నిప్పులు పైన ఉంటాయి కాబట్టి కాలుతుంది. కానీ ఇది అలా కాదు, మనం సిమ్లో పెట్టి కాల్చుతాం కాబట్టి దీనికి తక్కువ పిండి వేసుకోవాలి. వీలైనంత మట్టుకు తక్కువ పిండి వేసుకుని సిమ్లో పెట్టుకుని చిన్న చిన్న మనం ఊతప్పాలు ఎలా వేసుకుంటాం అలా వస్తాయి అంతే. మామూలు రొట్టె మనం కట్టెల పొయ్యి మీద వేసిన రొట్టెలాగా రాదు. ఇలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని కొంతసేపు మూత పెట్టుకోవాలి.
చూడండి, అలా నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తాను. సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసుకోవాలి. కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి ఎలా ఉందో చూసుకోవాలన్నమాట. 2 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టాను కదా, పెట్టిన తర్వాత చూడండి ఇది కాలింది. కాలిన తర్వాత మనం రెండో పక్కన టర్న్ చేసుకోవాలన్నమాట. మీకు టర్న్ చేసి కాల్చి చూపిస్తాను. చూసారా, నాన్ స్టిక్ ప్యాన్ గురించి మనం ఈ రేకు మీద ఇలా తిరగేసేసుకుంటే నాన్ స్టిక్ ప్యాన్ గురించి వచ్చేసింది. ఈ రేకు మీద కొంచెం సిమ్లో పెట్టుకుని మళ్ళీ అటువైపు పక్కన కూడా కొద్దిగా కాల్చుకోవాలన్నమాట. మూత పెట్టుకుని కొంతసేపు కాల్చుకుంటే మనకు రొట్టె తయారైపోతుంది. మూత పెట్టి సిమ్లో పెట్టాం కదా రొట్టె, ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా కాలిందో. మన రొట్టె తయారైపోయింది. సరే, నేను నిప్పులు రాకుండా రొట్టె వేసాను కదా అని ఎవరో దోశలు అటు గట్రా ట్రై చేయకండి, ఎందుకంటే దోశలు గట్రా రావు. ఈ రొట్టె సిమ్ముల్లో పెట్టి చాలాసేపు కాల్చితేనే కానీ ఈ రొట్టె రెడీ అవ్వలేదు మనకి. చూసారు కదా, నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసి సిమ్ముల్లో పెట్టి కొంచెంసేపు కాలిన తర్వాత మళ్ళీ అందులో తిరగేసాడపోతే ఈ రేకు మీదకి టర్న్ చేసి మళ్ళీ ఇటువైపు పక్కన కాలుతున్నాను నేను. అది చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రొట్టె కొద్దిగా కొంతసేపు ఇంకా సిమ్లో ఉంచుకోవాలి. ఈ రొట్టెలు, ఈ ఇడ్లీలు, ఈ స్వీట్స్ ఎందుకు తయారు చేస్తున్నానంటే, నేను మా పిల్లలు చెప్పారు స్వీట్ తయారు చేయమని, మా పెద్దమ్మాయి. ఎందుకంటే 200 సబ్స్క్రైబర్స్ అయ్యారంట మా యూట్యూబ్ ఛానల్లోని, కాబట్టి స్వీట్ తయారు చేయమన్నారు. తయారు చేయమంటే గోధుమ పిండి, 5 స్టార్ హోటల్ స్వీట్స్, అభిరుచి స్వీట్స్ అందరూ తయారు చేస్తారు కదా. మేము పల్లెటూరు కదా మాది, పల్లెటూరు స్టైల్లో ఈ తాటి రొట్టి, తాటి బూరెలు, తాటి అప్పాలు, ఈ తాటి ఇడ్లీలు అవి స్వీట్ చేశాను అన్నమాట. ఈ 200 సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈ స్వీట్ తయారు చేశాను. ఈ సబ్స్క్రైబర్స్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 ధన్యవాదాలు. ఇలాగే మన టార్గెట్ 1000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలంట. అలా అవుతేనే యూట్యూబ్లో మన ఛానల్ ఉంటుందంట. కాబట్టి సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళందరూ కొంచెం మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్. ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసి మమ్మల్ని ప్రోత్సహించండి. 200 మంది సబ్స్క్రైబర్స్కి కూడా చాలా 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 thanks. ఇలాగే మన ఛానల్లో వచ్చి వంటలు కానీ పిల్లలు చేసి ఏమన్నా వీడియోస్ కానీ ఇంకా చూడాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ చేయండి వీడియోలని. లైక్ కూడా కావాలంట, వీడియోస్ చూస్తే లైక్ కూడా చెయ్యాలంట, ఆ లైక్లు కూడా ఉండాలంట. కాబట్టి వీడియో చూసి లైక్ చేయండి. ఈ ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. 200 సబ్స్క్రైబర్స్కి కూడా.
బ్రెడ్ ఇడ్లీలు మాకు ఈ డెకరేషన్ చేయడాలు ఏమీ రావు. మా పెద్దమ్మాయి అయితే బాగా చేస్తుంది. ఈ ఛానల్ కూడా ఆవిడ ప్రోత్సాహంతోనే, ఆవిడ చేయమంటే వంటలు అవి చేయండి ఇవి చేయండి అని ఆవిడే చెప్తుంది. ఆవిడ మా పెద్దమ్మాయికి కొంచెం వంటలు అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆ వంటలు చేసి అది ఫ్రెండ్స్కి గటా గ్రూపుల్లో పెడుతుంటే అందరూ బాగా చేస్తున్నావు కదా సత్య, యూట్యూబ్ ఛానల్ పెట్టు, యూట్యూబ్ ఛానల్ పెట్టు అంటే ఆవిడే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాను అన్నది. అప్పట్లో అయితే ఓపెన్ చెయ్యొద్దు, ఎందుకు మన పిల్లలతోనే వాటితోనే పని సరిపోతుంది కదా అనుకున్నాం. అంటే కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా, పరిస్థితుల ప్రభావం వల్ల కొంచెం మాకు కూడా కొంచెం మనశ్శాంతి కావాల్సి వచ్చి ఈ యూట్యూబ్ ఛానల్ అన్నది ఓపెన్ చేసింది ఆవిడ. చేస్తే ఈ వంటలు చేయమని చెప్తుంది. ఇలా మైండ్ ఇలా డైవర్ట్ చేసుకుని కొద్దిగాని రిలీఫ్గా ఉండి ఎవరో ఒకరు ఏదో మెసేజ్ పెట్టడం, ఆ వంట చేయండి ఈ వంట చేయండి అంటున్నారు కదా, ట్రాఫిక్ అలా డైవర్ట్ అవుద్ది కదా అని ఈ ఛానల్ ఓపెన్ చేసుకున్నాం. అందుకని మాకు ఈ వంట పాత్రలే కాదు, ఈ డెకరేషన్ చేయడమే కాదు, అవన్నీ మాకు సరిగ్గా తెలియవు, రావు. డెవలప్ కొలది పెడతాము. ఏమన్నా కామెంట్స్లో మాకు తెలియజేయండి ఏమన్నా మార్పులు ఏమన్నా చేయాలి అనుకుంటేనే. అలాగే మా వాయిస్లు కూడా పెద్దగా బాగోవు, అది పల్లెటూరు కదా మరి మాది.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 200 సబ్స్క్రైబర్స్కి మేము స్వయంగా స్వీట్ పెట్టలేము, కానీ ఏదో మా సంతోషం కొలది ఈ చేసాము. ఈ స్వీట్లు అవి చూసి చేసుకుని మీరు కూడా ఆనందించండి. సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా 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 thanks. అలాగే మిగతా అందరి చేత కూడా చూడమని చెప్పి సబ్స్క్రైబ్ చేయించి మా ఛానల్ని ముందుకు నడిపించండి. చూస్తారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Bye friends.